ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడానికి సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.
Swami vivekananda జయంతిని జరుపుకుంటున్నాం. అది యువత పేరిట ఈ ఉత్సవాలను మనం నిర్వహించుకుంటున్నాం. ఇందులో ఒక ప్రత్యేకత ఉంది. ట్వంటీ ట్వంటీలో మనం కలుసుకున్నాం. ఈ సంవత్సరమే ప్రపంచంలో భారతదేశము యంగెస్ట్ నేషన్గా ఆవిర్భవించింది. అంటే ప్రపంచ దేశాలన్నింటిలో చిన్నది భారతదేశం. చిన్నదంటే దాని అర్థం యువతి యువకులు ఉన్నటువంటి, అత్యధిక సంఖ్యలో యువతి యువకులు ఉన్నటువంటి దేశం. The average age of Indians will be only twenty nine years. That is that is eight years younger than the average age of American and Chinese. That is the greatness of this year. మరి ఇంత చిన్న సంఖ్యలో ఉన్నటువంటి ఈ యంగ్స్టర్స్ ప్రపంచమంతా భారతదేశం వైపు చూస్తున్నారు. మనం Vivekananda ని వైపు ఎంత చూద్దామన్నా ఎన్నో ఎన్నో విషయాల వల్ల స్పష్టంగా చూడలేకపోయినాం. కానీ Vivekananda డు ఆశించినటువంటి భారతదేశాన్ని ప్రపంచ దేశాలన్నీ కూడా మన వైపు చూస్తుంది. ఈ దేశంలో ఉన్నటువంటి గొప్పదనాన్ని గురించి ఆలోచిస్తుంది. Vivekananda ని యొక్క చాలా an important slogan in his life, ఏకం సత్ విప్రా బహుధా వదంతి అని ఉపనిషత్తులో చెప్పినటువంటి విషయాన్ని. ఒకటే దేవుడు కానీ సృష్టి కానీ ఏదైనా ఒకటే, కానీ మన ఋషులందరూ విభిన్నంగా చెప్పినారు, విభిన్న పద్ధతులు చెప్పినారు. అంతేకాకుండా నదులన్నీ సముద్రంలోకి ఏ విధంగా చేరుతాయో అన్ని మతాలు కూడా ఆ విధంగానే చేరుతాయని చాలా స్పష్టంగా చెప్పారు. మనకి చిన్న వయసులో నాకు కూడా అనిపించేది, నేను మీ అందరిని చూస్తే నా విద్యార్థి దశలో కాలేజ్ డేస్లో ఉన్నటువంటి అవన్నీ కూడా నాకు జ్ఞాపకం వస్తుంది. చాలా కన్ఫ్యూజన్ ఉండేవాడిని. ఒకవైపు రాడికలిజం, మరోవైపు ఇంకోయిజం, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఎన్నో విజాలు, ఏది నిజం, ఏ విధంగా మా జీవితాన్ని ముందుకు తీసుకుని పోవాలి, ఏ పార్టీలో చేరాలి, ఏమిటి అనేటువంటి ఒక సంఘర్షణ ఉండేది. ఈ సంఘర్షణను నిలుపుదల చేయడానికి సవివరంగా సశాస్త్రీయంగా Vivekananda డు తన యొక్క స్పీచెస్లో మనకు చాలా స్పష్టంగా చేశాడు. ఒకటి, variety is the plan of the nature. మనం సృష్టిని చూస్తున్నాం, మనం హాల్లో చూస్తున్నాం, మన ఈ యొక్క క్యాంపస్లో చూస్తున్నాం, ఎన్నెన్నో చెట్లు ఉన్నాయి, వేరే వేరే చెట్లు ఉన్నాయి, ఎన్నెన్నో పండ్ల తోటలు ఉంటాయి. ఇవన్నీ కూడా this is the plan of the nature. ఈ ప్లాన్ ఆఫ్ the nature నుంచే మన హిందూ ఫిలాసఫీ తన తాత్విక చింతనను తీసుకుంది. ఇంకెక్కడి నుంచో కాదు, ఎవరో మనకు చెప్పలేదు, దేవుడు ఇంకెవరో చెప్పలేదు. Plan of nature. ఒక తోటలో జామ చెట్టు ఉంటుంది, మామిడి చెట్టు ఉంటుంది, ఇంకొక నిమ్మ చెట్టు ఉంటుంది. మామిడి చెట్టు తన మామిడికాయలు తెంపి జామ చెట్టు పైన విసరదు, తనకు తాను తెంపుకోలేదు. జామ చెట్టు తన కాయలను తెంపుకొని మామిడి చెట్టు మీద విసరదు. నిమ్మ చెట్టు తన అన్ని కాయలు తెంపుకొని రెండు చెట్ల మీద విసరదు. That is the plan of nature. Unity in diversity అని Vivekananda డు మనకు చాలా స్పష్టంగా అందరూ ఒకటి, అన్ని మతాలు ఒకటి, అందరూ ఒకటే, వేరే వేరే ఉన్నా కూడా యూనిటీ అండ్ డైవర్సిటీ అనేటువంటి విషయాన్ని ఆయన చెప్పడం జరిగింది. తర్వాత Vivekananda డు మొట్టమొదటి చెన్నైలో అడుగుపెట్టిన తర్వాత, చికాగో స్పీచ్ తర్వాత, నేను అన్ని వివరాలకు పోవడం లేదు, ఆయన చెప్పింది ఒకే ఒక విషయం. ముప్పై మూడు కోట్ల దేవతలు ఉన్నారు మనకు. కొందరైతే నేనే దేవుడిని చెప్పుకుంటారు, ఎవరి వారే పూజ చేస్తుంటారు, డబ్బులు తీసుకుంటారు, నేనే దేవుణ్ణి పుణ్యం అని చెప్తుంటారు. ఈ ముప్పై మూడు కోట్ల దేవతలుగా కొంతమంది నలభై వేల కోట్లు అంటారు, కొన్ని వేల కోట్లు అంటారు. కానీ Vivekananda డు చెప్పింది ఒకటే, యూనిటీ ఆఫ్ the diversity అన్నాడు. కాబట్టి మనకు విషయాన్ని అర్థం చేసుకోవడానికి, మనం కన్ఫ్యూజన్ కాకుండా ఉండడానికి ఆయన ఒకే మాట అన్నాడు, మన దేవతలందరూ కూడా నిద్రపోతున్నారు. Don't try to disturb them, let them sleep. ఒకే ఒక దేవత భారత మాత, రెండు కడు బీదరికంలో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారే మన దరిద్ర నారాయణుడు ఒక్కడే మెలుకున్నాడు, దరిద్ర నారాయణుడు ఒక్కడే తెలివితో ఉన్నాడు. వాని దగ్గర పోయి కూర్చుందాం మనం, మనకి ఏం కావాలో చెప్దాం. Don't bother about all this thirty three crores of gods అని ఎంత డేర్గా చెప్పినాడు చెప్పండి. ప్రపంచంలో ఎంత రాడికల్ ఫిలాసఫీస్ ఉన్నా కూడా ఇటువంటి ఆలోచన ఎవరు చెప్పలేదు. తర్వాత Vivekananda ఆయనకు బీదరికం పైన, తర్వాత ధనికులు బీదల మధ్యన వ్యత్యాసం పెరుగుతుంది, దీని గురించి చాలా బాధపడ్డాడు.
Stop not till the goal is achieved. ఆ గోల్ ఇంకా అచీవ్ కాలేదు. Character is the most important. If you lose money, nothing is lost. Of course, you know this one. If you lose your health, you know something is lost. But if the character is lost, everything is lost. ఈ క్యారెక్టర్ మిస్గైడ్ చేయడానికి మన సమాజంలో ఎన్నో శక్తులు ఉన్నాయి. ఒక ఇంట్లో, ఒక కుటుంబంలో, రైతు కుటుంబంలో వాళ్ళు నువ్వుల పంట పండించినారు. నువ్వులంటే తెలుసు కదా మనందరికీ. నువ్వుల పంట పండించిన తర్వాత అవి ఇంట్లో పెట్టుకుని ఆరబెట్టుకోకపోతే చెడిపోతాయి. కాబట్టి ఆరబెట్టుకోవాలి. ఆ ఇంటి ఆవిడ ఏమనుకుంది, ఆ నువ్వులను ఆరబెట్టుకోవాలని నువ్వులను ఆరబెట్టుకోవడానికి ఆమె ప్లాన్ చేసింది. కానీ ఆమె మళ్ళీ పనికి ఆహార పక్కకానికో దేనికో బయటకు పోవాలి, కూలికి బయటకు పోవాలి, డబ్బులు రావు కదా. లేకపోతే నువ్వులను ఇంటి ముందు ఆరబోస్తే ఎవడైనా తినిపోతాడు, పక్షులు తినిపోతాయి, ఇంకేదైనా తినిపోతాయి. ఏం చేయాలి అని ఆలోచించింది. ఆలోచిస్తే ఆమెకు ఒక ఆలోచన తట్టింది. పక్కింటి పిల్లవాడిని కాపలా పెడతాం. కానీ ఆ పిల్లవాడిని అడిగే ముందు మళ్ళీ అనుకుంది, కొంప తీసి వీడే నువ్వు బుక్కు పడేస్తే ఎట్లా, మరేం చేయాలి? ఆ ఊరి బయట ఒక పిల్లవాడు ఉన్నాడు, పాప వానికి మొండి చేతులు ఉన్నాయి, రెండు చేతులు లేవు. ఆ తల్లికి ఒక పది రూపాయలు ఇచ్చి ఈ చేతులు లేని పిల్లవాడిని తీసుకొచ్చి ఆ నువ్వులకు కాపలా పెట్టింది. కాపలా పెట్టింది. నువ్వులు కాస్తున్నాడు, మొత్తం ఎండిపోయినాయి నువ్వులని ఇక్కడే చూస్తున్నాడు పాపం ఆయన, నువ్వుల మీద దృష్టి లేదు. కానీ అక్కడి నుంచి ఒక యువకుడు పోతున్నాడు, ఒకడు పోతున్నాడు, అందరినీ మిస్గైడ్ చేసేటువంటి వ్యక్తి కొందరు ఉంటారు సమాజంలో. వాడు వీడిని చూసి ఏదో ఇంత మంచి నువ్వులని ఎండిపోయినాయి, నువ్వులు ఎందుకు తినడం లేదు అన్నాడు. నేను ఏ విధంగానే తినేది, నాకు మొండి చేతులు కదా, నేను తినలేను అన్నాడు. అయ్యో ఏం లేదురా, ఈ మొండి చేతిని ఒకసారి నోట్లో పెట్టుకో, నోటి పదన ఈ చేతికి అందుతుంది, అంటుతుంది. అంటిన తర్వాత ఈ చేతిని నువ్వులలో ముంచు, నువ్వులు దానికి అంటుకుంటాయి. తర్వాత నువ్వు తింటే వాడు చెప్పి బయటికి పోయినాడో లేదో సగం నువ్వులు అయిపోయింది. ఈ విధంగా మనల్ని మిస్గైడ్ చేసే శక్తులు ఉంటాయి. చాలా అప్రమత్తంగా ఉండాల్సి ఉంటుంది.